G V Mall Festival Teen Mall పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.
ఎలానా రమేష్?
లాలే చంద్రబాబు నాయుడు నాయకత్వం, లాలే చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ, లాలే తెలుగుదేశం, జై బడేటి. నాయకత్వం, జనసేన టీడీపీ నాయకత్వం, జనసేన టీడీపీ నాయకత్వం, టీడీపీ నాయకత్వం.
తీసుకెళ్ళిపోతాడు.
ఫోన్
ఫోన్ కళ్ళ పడుతుంది.
అన్న అన్న ఫోన్ కొంచెం వెనక్కి పెట్టవా?
దేవరాజు.
అన్న, ఇంకా విజయం మందేనన్నా, మామూలు విజయం కాదు. మామూలు విజయం గెలవటం వేరు, ఎక్కువ తేవడం వేరు. ఇప్పుడు మనం అనుకున్నది వచ్చేది, మరి మేరీ తల్లి వచ్చిందిగా.
Okay sir. నా ఫోన్ వెనక్కి పెట్టమ్మా. రైట్ అన్న ఇచ్చి.
లేదు, నిన్న మనం పాత బస్ స్టాండ్ దగ్గర పెట్టింది అసలు తపనా చౌదరిది. వాళ్ళ తపనా చౌదరి మనకు తీయించడు, కానీ ఆడు ఓటింగ్ రోడ్ అది
మామూలుగా తీసుకుంటున్నా. మంచి
అయిపోయింది.
అంటే ఇంటర్ కానీ మారు మోగిపోవాలంతే.
Okay sir.
ఎన్ని పుట్టినరోజు ఫోటోల కింద అలా చూపించుకున్నారని చెప్పారు.
అది కూడా ఇచ్చాడు.
ఫోన్ వచ్చేస్తుంది నాకు. ఏ కెమెరా.
ఎలా చెప్పమ్మ దగ్గర గట్టి పడితే ఇంకా చెప్పుకోకుండా ఎలాగైనా లేకపోతే మొత్తం ఓకే బాయ్, అందరూ అందరినీ కలుపుకోవాలి మొత్తం.
ఇటురండి, ఇటురమ్మా.
ఎక్కడే ఉన్నారు? అందరూ పొట్టుగా ఉన్నాం, ఎవరు కలవాలి?
ఎన్ని పుట్టినరోజు కింద లెక్క మీరేమో వేసుకున్నారు.
ఏ రారా.
ఉమ్.
నాయకత్వం వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలి చంద్ర నాయకత్వం వర్ధిల్లాలి బడేటి చంద్ర నాయకత్వం వర్ధిల్లాలి బడేటి చంద్ర. జై జనసేన, జై జనసేన.
నాయకత్వం.
మంచితనంతో ప్రజల హృదయాలు గెలవండి.
బడేటి అంటే భవిష్యత్తు, బడేటి అంటే అంటే భవిష్యత్తుకు భద్రత.
కవి ఉన్నాడు ఇందులో. లోగో సరే, ఇది అమ్మాయి తాత మీరు పంపించే యాప్లో. ఓకే ఓకే ఓకే, అలాగే. అసలు ఇవన్నీ మనకు తెలిసిందేగా. ఇప్పుడు మనలో అభద్రత పోవడం కోసం ఇప్పుడు మనం నమ్మకంగా పనిచేసేటప్పుడు కానీ అది యూత్కి బాగుంటుంది. మాట్లాడితే మీరు అలా మాట్లాడారు కదా, ఇలా మాట్లాడారు కదా అని.
ఓకేనా? మరి ప్రజలందరూ కూడా ఏదైతే నిన్న నా జన్మదినం సందర్భంగా మరి ఒక వేడుకని ఒక విజయోత్సవ సభగా నిర్వహించారు. మరి ఇవాళ కూడా ఏదైతే ఏబిఎన్ టీవీ ఫైవ్లో కొన్ని కథనాలు వచ్చినాయో వాటికి కూడా స్పందించి మరి జనాలందరూ కూడా నిన్నటి విజయాన్ని ఈరోజు విజయంగా వాళ్ళందరూ కూడా భావించి మళ్ళీ నా దగ్గరికి రావడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా మరి అఫీషియల్గా చంద్రబాబు నాయుడు గారి నోటెంట వచ్చేంత వరకు కూడా కార్యకర్తలు సమన్వయం పాటించాలని చేస్తున్నా కార్యకర్తల ఉత్సాహాన్ని మరి ఆపే పరిస్థితి లేపట్టి లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజలతో ఏ విధమైన మరి మమేకమై ఉండటంలో వాళ్ళ ఉత్తేజం ఏ విధంగా ఉందనేది కూడా ఈ రోజున మరి ప్రజలందరూ కూడా చూపించడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా తప్పనిసరిగా మేమేంటంటే ఈ విజయాన్ని భారీ విజయంగా చంద్రబాబు నాయుడు గారికి అందించాలని మేము చూస్తున్నాం. జనసేన తెలుగుదేశం పార్టీ ఐకమత్యంతో ఏలూరులో మరి ఉమ్మడి మేనిఫెస్టోతో మరి ఉమ్మడి జెండా ఎగరటం అనేది ఖాయం. తప్పనిసరిగా కార్యకర్తలందరూ కూడా అందరూ కలుపుకుని జనసేన నాయకులు కానీ జనసేన కార్యకర్తలు కానీ అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అందరూ కూడా కలుపుకుని జెండా ఎగరటం ఖాయమని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
జై బడేటి
జై బడేటి!
జై బడేటి.
అందరికీ నమస్కారం అండి. కడియాల విజయలక్ష్మి, ఏలూరు పార్లమెంట్ మహిళా అధికార ప్రతినిధి, ఇరవై నాలుగో డివిజన్ ఇన్ఛార్జ్గా గత ఐదు సంవత్సరాలనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్ కూడా అనౌన్స్ చేసేయడం జరిగింది కాబట్టి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ నిరంకుశత్వమైనటువంటి ప్రభు మగ్గిపోయిందో రాష్ట్రం అంతా కూడా మనం చూస్తానే ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా అరాచకత్వం తప్ప, అరెస్టులు అరాచకత్వం తప్ప మరొకటి అభివృద్ధి అనేది కనిపించినది కా సుదూర తీరాల్లో ఉన్నటువంటిది అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చెప్పాలంటే. ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఈ రోజున ఎలక్షన్ రాబోతా ఉంది. ఈ ఎలక్షన్స్ లో అభ్యర్థుల విషయంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎంతో కసరత్తు చేసిన పిమ్మట ఈ రోజున మనకి ఏలూరు కూడా బడేటి చంటి గారు, ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల నుంచి కూడా జెండాని ఎత్తున జెండాని దించకుండా ఆయన పడిన కష్టం అంతా ఇంత కాదు. ఎందుకంటే ప్రభుత్వం మీద ప్రతి విషయంలో కూడా పోరాడుతూనే ఉన్నారు. ప్రజల పక్షాన నిలబడి ఎవరైనా ఉన్నారు అంటే అది బడేటి చంటి గారు. ఈ రోజున ఏ ఏ చట్టం తీసుకొచ్చినా మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి చీకటి చట్టాలు తీసుకొచ్చాడు. ఎన్నో చట్టాలు రాత్రికి రాత్రి చీకట్లో పెట్టేయడం, తెల్లారేపాటికి అసలు జీవోనే లేకుండా చేయటం. కానీ వాటిని గురించి అవగాహన చేసుకుని ప్రజలందరికీ తెలియచేయటమే కాకుండా ప్రజల పక్షాన నిలబడినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఈ రోజున బడేటి చంటి గారి. ఆయన కష్టానికి, మా నాయకుల కార్యకర్తల యొక్క ఆ కష్టానికి కూడా ఈ రోజున ఫలితం దక్కిందని మేము భావిస్తా ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఆయన నిన్న కూడా ఒక సందర్భంలో పుట్టినరోజు చాలా ఘనంగా జరిగింది. ఎంతో వేలాది మంది నాయకుల మధ్య, కార్యకర్తల మధ్య నిన్న పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఆ సందర్భంలో కూడా ఆయన ఒకటే హామీ ఇచ్చారు, ప్రజలందరికీ కూడా నేను అండగా ఉంటాను, మీ కష్టంలో నేనుంటాను, మీ ఇంటిలో ఒక మనిషిగా ఉంటాను, ఈ ఏలూరుకి ఏలూరుకి నేను ఒక నాయకుడిగా కాకుండా ఒక నాలుకలాగా మీ అందరిదే ఉంటానని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ రోజున చాలా సంతోషంగా ఉన్నారు. ఏలూరు నగరం మొత్తం కూడా ఈ రోజున చాలా సంతోషమైన పరిస్థితుల్లో ఉన్నారని తెలియచేసుకోవడానికి సంతోషిస్తున్నాను. Thank you, thank you.
అందరికీ నమస్కారం. ఏలూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న మా బడేటి చంటి గారిని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే మ్యాండేట్ ఇచ్చి ఎమ్మెల్యేగా ఎన్నుకోమని మన ముందుకు పంపించారు. గత నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలుగా బడేటి కుటుంబం ఏలూరు చేసిన సేవలు ప్రతి ఒక్కరికి తెలుసు. బడేటి శ్రీహరిరావు కానీ, బడేటి నాయుడు గారు కానీ, అలాగే పూజ్యులు స్వర్గీయ శ్రీ బడేటి బుజ్జి గారు కానీ ఎంతో సేవ చేశారు. ఈ కుటుంబం తప్ప ఏలూరులో ఇంత నిస్వార్థంగా సేవ చేసే కుటుంబం లేదు. అదేవిధంగా చంటి గారు కూడా ఈ ఐదేళ్ల నుంచి చాలా సౌమ్యంగా పార్టీని కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రతి వారిని కలుపుకుంటూ ఎంతో పార్టీని అభివృద్ధి చేసుకుంటూ ఏలూరు అభివృద్ధి కూడా ఆయన కంకణం కట్టుకుని కృషి చేస్తున్నారు. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఆయన పడుకోలేదు, మమ్మల్ని పడుకోనివ్వలేదు. కార్యకర్తని కష్టపడ్డారు, సీట్ ఇచ్చారు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞ కృతజ్ఞతలు. మంచి మెజార్టీతో బడేటి చంటి గారిని గెలిపిస్తామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
ఈ రోజున ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన బడేటి రాధాకృష్ణయ్య చంటి గారిని పేరుని అనౌన్స్ చేయడం అని చెప్పి కా మన కార్యకర్తలందరూ కూడా ఒక పండుగ వాతావరణం నెలకొంది. జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఒకటే ఉద్దేశం, ఈ వైసీపీ రాష్ట్ర అరాచక పరిపాలనని పారద్రోలటం లక్ష్యంగా మేమందరం కూడా పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రయాణం చేయడం, ఆ ప్రయాణంలో భాగంగా ఏలూరు నియోజకవర్గానికి బడేటి కోట బడేటి కోటరామారావు గారి తమ్ముడు బడేటి చంటి గారికి టికెట్ ఇవ్వడం అనేది చాలా కార్యకర్తల్లో కానీ ఏలూరు నియోజకవర్గంలో కానీ చాలా ఆనందకరమైన విషయం. నిన్న ఏలూరు నియోజకవర్గంలో కనీ విని ఎరిగిన రీతిలో పుట్టినరోజు వేడుకలు ఎంత అద్భుతంగా జరిగామో, ఈ రోజున అనౌన్స్మెంట్ రాగానే ఉదయం ఆరు గంటల నుంచి కూడా కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి బాణాసంచా కాల్చి ఉత్సవాల్లాగా చేశారు. ఇది ఇది ఆరంభం మాత్రమే, ఇంకా ఉంది. ఎలక్షన్లో గెలిచి అత్యధిక మెజారిటీతో గెలిపించి మన బడేటి కోటరామారావు గారి బుజ్జి గారికి దీన్ని ఆ ఒక గిఫ్ట్ కింద ఇస్తామని చెప్పేసి అని మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాం.
ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభవార్త. మరి రేపు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఏలూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఏలూరు నియోజకవర్గ అటువంటి అభ్యర్థి బడేటి రాధాకృష్ణయ్య చంటన్న గారికి సీటు ఖరారు చేసే నేపథ్యంలో దళిత సంఘాల తరఫున, క్రిస్టియన్ సెల్ తరఫున తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ కార్యదర్శి ఉభయులకు కూడా, నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కూడా ఏలూరు పట్టణం తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మరి రాబోయే ఎన్నికల్లో క్రిస్టియన్ సెల్ వారు కానీ, అదేవిధంగా ఎస్సీ సెల్ వారు కానీ కష్టపడి అత్యధికమైనటువంటి మెజార్టీతో చంటన్ని గెలిపించటానికి మేమందరం కూడా కృషి చేస్తామని, మరి పట్టణంలో ఉన్నటువంటి ఎస్సీ సంఘాలు, క్రైస్తవ సంఘాలు అన్నీ కూడా మరి గతంలో ప్రభుత్వం ఏం చేసిందో తెలుగుదేశం ప్రభుత్వం అనేది ఒకసారి గుర్తుంచుకొని, ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందన్నది కూడా రెండింటికి బేరీ చేసుకుని, మరి గత ప్రభుత్వంలో పొందినటువంటి మేలులు మరొక్కసారి అందరూ కూడా గుర్తు చేసుకొని రాబోయే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించినట్లయితే ఇంకా అత్యధికంగా దళిత క్రైస్తవులకి, దళితులకి కూడా అనేక మేళ్లు జరుగుతాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ గుర్తైనటువంటి సైకిల్ గుర్తుపై ఓటేసి మరి తెలుగుదేశం జనసేన అభ్యర్థి అయినటువంటి బడేటి చంటి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు ఏలూరు నియోజకవర్గం బడేటి రాధాకృష్ణ మా అన్నగారికి ఏలూరు ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఈరోజు సీటు ప్రకటించినందుకు ప్రతి కార్యకర్త చాలా ఆనందంగా ఉన్నారు. గతంలో బడేటి బుజ్జి గారు ఏదైతే తెల్లారి గంటల ఐదింటికి చేశారో అదే సేవలో బడేటి చంటి గారు ఈ రోజుకి కూడా తెల్లారి గంటల ఐదింటికి లేచి ఐదింటికి ఫోన్ చేసి అన్నయ్య పలానా కార్యకర్త సమస్య ఉందంటే ఆ సమస్యకి తన వంతుగా సాయం చేసి ఈ రోజు కూడా కార్యకర్తలు కాపాడుకుంటూ వచ్చారు. ఇక ముందు కూడా పార్టీకి ప్రతిరోజు పార్టీ కోసం పోరాడి బడేటి చంటి గారు ఏ పిలిపించినా సరే అలాగే కార్యకర్తలు కూడా అలా వస్తున్నారు. ఈ రోజున మా ఎస్సీలకి దళితులకి నేనన్నానని ఎస్సీలందరికీ భరోసా ఇచ్చుకుంటా ఎస్సీలకి బీసీలకి మైనార్టీలకి ఎవరికి ఏదైనా సరే నేనున్నా అని చెప్పి ఏ రోజైతే ఎవరి కార్యకర్త ఫోన్ చేసినా వచ్చి ప్రజల కోసం నిరంతరం పోరాడే వ్యక్తి బడేటి చంటి గారికి ఈ రోజు నియోజకవర్గం టీడీపీ టికెట్ ప్రకటించినందుకు చాలా ఆనందంతో ఉన్నామండి. ధన్యవాదాలు.
తెలుగుదేశం జై బడేటి ఫ్యామిలీ మాకు చాలా సంతోషంగా ఉంది కార్యకర్తలుగా. మరి ఈరోజు నిన్నటి దినము మరి బడేటి రాధాకృష్ణ గారి జన్మదిన వేడుకలు, మరి ఈరోజు ఆయనకి టీ టికెట్ అనౌన్స్మెంట్లో మరి ఎంతగానో మేము సంతోషించే ప్రతి కార్యకర్త మాకు గుండె చప్పుడైనటువంటి బడేటి ఫ్యామిలీలో మాకు టికెట్ రావడం చాలా గర్వకారణం. మరి ఏలూరు అంటే బడేటి, బడేటి అంటే ఏలూరు పట్టణం. ఈ ఏలూరు నియోజకవర్గంలో మరి బడి స్వర్గీయ బడేటి బుజ్జి గారు మరి ఎంతగానో మరి మా కార్యకర్తలు కానీ, మా నాయకులకు కానీ, మా కుటుంబాలకు కానీ ఎంతో సహాయం చేసి ఏలూరు పట్టణాన్ని ఎంతగానో మరి అభివృద్ధి చేసినటువంటి గొప్ప కుటుంబం. మరి మరి ఇంతకాలంలో ఎవరు అభివృద్ధి చేయనంత విధి విధంగా మరి బడేటి బుజ్జి గారు మరి అభివృద్ధి చేశారు. మరి ఆయన మరి కాల మరి ప్రభు పిలుపునందుకొని ఆయన మరి గత కాలంలో మరి చనిపోయి ఉన్నారు కనుక మరి ఆ కుటుంబానికి సంబంధించి ఆయన బాధ్యతను మీద వేసుకున్నటువంటి బడేటి వారి తమ్ముడు గారు అయినటువంటి బడేటి రాధాకృష్ణ చంటన్నయ్యకి మరి టికెట్ ఇవ్వడం, ఆయన కూడాను గత ఐదు సంవత్సరాల నుంచి అవిశ్రాంతిగా గడప గడపకు తిరుగుతూ మరి అన్నయ్య చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, తెలుగుదేశం పార్టీ చేసినటువంటి గొప్ప అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకొచ్చారు. మరి మరి ఈ దినము మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయన భారీ మెజార్టీతో మేము గెలిపించుకొని మరలా చంట బుజ్జన్నని ఆయన ఆశీస్సులతో, బుజ్జన్న ఆశీస్సులతో మరి చంటన్నయ్యకి గెలిపించుకొని తీసుకొస్తాము. మరి thank you, thank you. జై బడేటి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
జై తెలుగుదేశం. ఈరోజు ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే గత ప్రభుత్వంలో మరి మా కీర్తిశేషులు బడేటి బుజ్జి గారు చేసినటువంటి సేవలను తెలుగుదేశం పార్టీ మరి అధినాయకులు అధినాయకత్వం అంతా గుర్తించి మరి ఆయన సోదరులు గత నాలుగున్నర సంవత్సరాలుగా పార్టీ కోసం చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాల్లో మరి ఆయన గుర్తించి పార్టీకి తెచ్చినటువంటి ఆయన ఒక ఆ కీర్తిని మరి గమ గుర్తించి ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఆయన్ని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. మరి ఆయన్ని కలిసి మేము ఈరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ముందున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి మేము అందరం కూడా కలిసి కృషి చేసి ఆయన్ని అదే అదే అత్యధిక మెజారిటీతో గెలిపించి మరి మాకున్నటువంటి కూటమి జనసేన పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను అందరినీ కలుపుకొని మేము ఆయనకి అఖండ విజయాన్ని చేకూర్చి ఏలూరు అభివృద్ధికి మరింత తోడ్పాటు బడేటి కుటుంబంతో బడేటి చంటి గారితో సాధ్యమవుతుందని మేము తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉన్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
నమస్కారం. ఏలూరు ప్రజలకు ఏలూరు క్రిస్టియన్ సెల్ మరియు దళిత సంఘాల తరపున శుభాభివందనాలు తెలియపరుస్తూ, ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏలూరు నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ జనసేన బలపరిచినటువంటి క్యాండిడేట్గా బడేటి రాధాకృష్ణ గారిని అనగా చంటి గారిని ప్రకటించడం జరిగింది. ఈ యొక్క సీట్ని చంటి గారికి ప్రకటించడం పట్ల తెలుగుదేశం జనసేన వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. మరి చంటి గారి యొక్క గెలుపు కోసం మేమందరం కూడా కృషి చేస్తామని మాట ఇస్తున్నాం. గత వంద సంవత్సరాలుగా ఏలూరు నగర అభివృద్ధి కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసం బడేటి ఫ్యామిలీ చేసినటువంటి అభివృద్ధి పనులను ప్రజల్లోకి తీసుకెళ్తూ, మరి ముఖ్యంగా బడేటి బుజ్జి గారు చేసినటువంటి సంక్షేమం అభివృద్ధిని కూడా ప్రజలకు గుర్తు చేస్తూ, రాబోయే కాలంలో చంటి గారు ఏలూరు నగరాన్ని అత్యుత్తమంగా ఉంచుతారనే విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూ మేము ఆయన గెలుపు కోసం పోరాడతామని, చంద్రబాబు గారు మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని నిలబెడతామని, ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును సైకిల్ గుర్తుపై వేసి బడేటి కుటుంబానికి మంచి బహుమానాన్ని అందించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకేనా? ఈరోజు ఏలూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన బడేటి చంటన్నని సీటు కేటాయించినందుకు ముందుగా మన తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఏలూరు నియోజకవర్గం నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా బడేటి చంటన్న గెలిచినప్పుడు ఏలూరులో ఏలూరు అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపెట్టాడు. తర్వాత మన వైఎస్ఆర్ పార్టీ పార్టీ నుంచి మూడు సార్లు ఎన్నికైనా, ఒకసారి ఎమ్మెల్సీ అయినా సరే, ఆ వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్ అయినా సరే, ఏలూరుకి ఏ అభివృద్ధి చేయని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక ఆళ్ల నాని గారే. అదే మన సంటాన్ని ఈ రోజున మన ఏలూరు పార్టీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మన సంటాన్ని గెలిపించుకుంటే ఏలూరు అభివృద్ధి బుజ్జన్ని ఎంత చేశాడో ఆ బుజ్జన్ని పేరు నిలబెట్టేటట్టు అంతకు డబుల్ చేస్తానని శపథం చేశాడు. అలాగే చేస్తాడు. జన సైనికులు సైనికులు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, మొత్తం పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారి నాయకత్వంలో మేము అందరం కలిసి మా సాయశక్తుల కృషి చేసి ఏలూరు నియోజకవర్గానికే కాదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం గెలిచి మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అమరావతి రాజధాని అవ్వాలి, పోలవరం అవ్వాలి అంటే అది చంద్రబాబు నాయుడు గారు రావాలి. ఇవాళ యువతకు ఉద్యోగాలు రావాలన్నా ఏది రావాలన్నా ఒక చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి ఉంది. ఆయన వస్తేనే మనకు భవిష్యత్తు, లేదంటే తొట్టా ముట్టా పట్టుకుని అందరూ కూడా పొరుగు రాష్ట్రాలకు వలసపోయే పరిస్థితి వస్తుంది. మీరు ఇచ్చే పదివేలకి పదిహేను వేలు ఆశపడకుండా రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏం చేస్తారనేది ఆలోచించి ఆయన చూసి, ఆయన అభివృద్ధి చూసి మీరు ఓటేసి అవి వేయాల్సిందిగా అవి అందరికీ ప్రజలకి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
గౌరవనీయులైన జాతీయ టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడుకి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి పొత్తు పొత్తు శుభ పరిణామం. ఈరోజు రెండు వేల పద్నాలుగులో బడేటి చంటి గారిని రెండు వేల పద్నాలుగులో బడేటి చంటి గారిని ఎలాగ గెలిపించామో, పశ్చిమ గోదావరి జిల్లా పదిహేను సీట్లు ఎలాగ సాధించామో, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా పశ్చిమ గోదావరి జిల్లా మొత్తం సీట్లు సాధించి చంద్రబాబు నాయుడుకి బహుమతులు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే పోలవరం ప్రాజెక్టు కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ పూర్తవుతుంది, అది పక్కా. అలాగే ఉక్కు విశాఖ ఉక్కు పరిశ్రమ కూడా మేము ప్రైవేటీకరణ చేయను అన్నారు. అలాగే మీ పైసా పైసలు చేసుకుని ఉక్కు ఉక్కు కార్మికులు మేము మేము కాపాడుకుంటాం. అలాగే రెండు వేల ఇరవై నాలుగు బడేటి చంటి గారికి సీటు ఇచ్చినందుకు జనసేన అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి టికెట్ కన్ఫర్మ్ చేసినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. కేడర్ కూడా గట్టిగా బలంగానే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైసీపీ చిత్తుగా ఓడించి మేము తెలుగుదేశాన్ని విజయం సాధించి చంద్రబాబు నాయుడు ఏ రకంగా అసెంబ్లీలో అడుగు పెడతాన్నారో ఆ మాట మేము నిక్కచ్చిగా బాబు గారిని గెలిపించి మొత్తం రాష్ట్ర మొత్తంగా తెలుగుదేశం జెండా ఎగరేసి చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీకి మేము పంపిస్తాం. పంపించిన తర్వాత అన్ని కూర్చొని మాట్లాడుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం అంతకు ఒక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, జాతీయ అధ్యక్షుడు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కలిసి కూర్చొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా మేము మనం చేసుకుంటూ ఇప్పుడు సెలవు తీసుకున్నాం. జై తెలుగుదేశం, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు.
నిన్న బడేటి రాధాకృష్ణ గారు పుట్టినరోజు వేడుక జరిగింది. నిన్న సంబరాల్లో మునిగి తేలాం. అలాగే ఈరోజు ఉదయం ఐదు గంటలకి లేచి టీవీ పెట్టంగానే ఏబిఎన్ స్కూల్లో ఏలూరు బడేటి రాధాకృష్ణ సీట్ అని అనౌన్స్ చేయడం జరిగింది. అందులోని అలాగే పేపర్లో చూసినా సరే అలాగే జరిగింది. ఈ విషయం మా నియోజకవర్గ కన్వీనర్ గారు కూడా తెలవదు. మేమే ఫోన్ చేసి అన్న ఇలాగ వచ్చిందని నిజం అని అన్నారు. ఏది ఏమైనా సరే రానున్న రోజుల్లో జనసేన, తెలుగుదేశం రెండు పార్టీలు ఉమ్మడిగా వెళ్ళి అవతల ఏలూరులో మూడు సార్లు గెలిచిన ఆళ్ళ నాని ఎమ్మెల్యేని తొంగలో తొక్కినట్టు తొక్కి భారీ మెజారిటీతో గెలుస్తామని, ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్కి డిపాజిట్లు కూడా రాకుండా, అలాగే అతను సొంత నియోజకవర్గంలో ఆయన కుప్పంలో ఏదో ఆయన మేము కుప్పంలో ఓడిస్తా అన్నారు. అలాగే మేము why not one seventy five Pulivendula సహా మేము గెలుస్తాం. రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి జెండా ఎగరేస్తాం, సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం.
ధన్యవాదాలు చెప్తున్నాను.
బాగుంది వెనక్కి.
ఏలూరు ప్రజలందరికీ ముందుగా చెప్పవలసిన కృతజ్ఞతలు ఏమనగా, మన ఏలూరు బడేటి చంటి గారికి టీడీపీ సీట్ ఇవ్వడం చాలా మాకు గర్వకారణంగా ఉంది. మనం అంతా మైనార్టీస్ సభ్యులందరూ కలిసి మన బడేటి చంటి గారికి గెలిపించుకుంటామని అనుకుంటున్నాం.
ముస్లిం మైనారిటీస్
ముస్లిం మైనార్టీస్ అందరూ కలిసి దగ్గర జాగ్రత్తగా గెలిపించుకుంటామని ఉంటాం.
చాలా సంతోషం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers.
Ramamahal centre, R R Peta, Eluru. Fire station centre, Eluru.